Tirumala శ్రీవారిని దర్శించుకున్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. ముందుగా వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. తర్వాత రంగనాయకులు మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలుకగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలకు ఆంగ్ల నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రైతులకు ఎలాంటి నష్టం రాకుండా ఉండాలని దేవుని దగ్గర వేడుకున్నాను అని అన్నారు.
జరగట్లే. మేడం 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 ఈ పక్క మేడం. సైడ్ వచ్చి.
Okay sir. Tirumala Tirupati Venkateswara Swamy వారి దర్శనార్థం ఈరోజు ఉదయాన్నే దర్శించుకోవటం జరిగింది. ఇరు రాష్ట్రాలు ఆంధ్ర అటు తెలంగాణ తెలుగు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా అందరూ సుభిక్షంగా ఉండాలని, రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని భగవంతుడిని కోరుకోవడం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధిగా తెలంగాణ రైజింగ్ ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంతో పోటీ పడుతున్న స్థాయిలో ఎదుగుతూ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సుభిక్షంగా, సంక్షేమ పరంగా, ఆర్థిక రాజకీయ పరంగా బాగా అభివృద్ధి చెందాలని, అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.